భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని ఓ ప్రైవేట్ బ్యాంకులో ఘరానా మోసం బయటపడింది. గత కొన్ని రోజులుగా నకిలీ బంగారం తాకట్టు పెట్టి లక్షల రూపాయలు కాజేసిన కేటుగాళ్ల బాగోతం బయటపడింది. మణుగూరులోని ఓ ప్రైవేటు బ్యాంకు ఇటీవల బంగారు ఆభరణాలను వేలంపాటకు పెట్టింది. వేములవాడకు చెందిన శివకుమార్ అనే వ్యక్తి ఆన్లైన్ వేలంపాటలో ఆ ఆభరణాలను పన్నెండు లక్షల ఎనభై వేలకు దక్కించుకున్నాడు. అందుకు సంబంధించి డబ్బులు కూడా చెల్లించి ఆభరణాలను తీసుకెళ్లిన శివకుమార్ వాటిని కట్ చేయగా అసలు విషయం బయటపడింది. పైన బంగారు పూతతో లోపల వెండితో చేసిన ఆభరణాలుగా గుర్తించిన శివకుమార్ వెంటనే వాటిని తీసుకుని మణుగూరులోని బ్యాంకు సిబ్బందిని కలిసి ఇదేంటని నిలదీశాడు. మణుగూరులోని పలు బ్యాంకులలో కొందరు బ్యాంకు సిబ్బంది సహకారంతో నకిలీ బంగారం తాకట్టు పెట్టిన ముఠా గుట్టు ఇటీవల రట్టయింది. బ్యాంకులో సిబ్బంది సహకారంతో పైన బంగారం, లోపల వెండితో చేసిన ఆభరణాలను తాకట్టు పెట్టి లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు పూజారి శ్రీనివాస్, వంశీ అనే ఇద్దరు వ్యక్తులు. అందులో వంశీ అనే వ్యక్తి తాను ఫిన్కేర్ బ్యాంకులో నకిలీ బంగారం తాకట్టు పెట్టానని పోలీసుల విచారణలో తెలిపాడు. అయినా కూడా అదే నకిలీ బంగారాన్ని వేలంపాటలో పెట్టి అమాయకులకు అంటగట్టారు బ్యాంకు సిబ్బంది. మోసం జరిగిందని గుర్తించిన బాధితులు గత పదిహేను రోజులుగా బ్యాంకు చుట్టూ తిరుగుతున్నా సిబ్బంది పట్టించుకోవటం లేదు. ఆభరణాలను చూపించి తనకు న్యాయం చేయాలని వేడుకున్నాడు. వాటితో తమకు సంబంధం లేదని, అది ముందే చూసుకోవాలంటూ బ్యాంకు సిబ్బంది నిర్లక్ష్యంగా సమాధానమివ్వడంతో బాధితులు పోలీసులను ఆశ్రయించాడు. జరిగిన ఘటనపై మణుగూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. తమకు నకిలీ బంగారాన్ని అంటగట్టిన బ్యాంకు సిబ్బందిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేశాడు.
ఫేక్ గోల్డ్ మీరు దానికి డిఫెక్ట్ ఉన్నది, ఆ ప్రోడక్ట్ డిఫెక్ట్ ఉన్నది, మీరు ఏం చేయాలి? మీరు చెయ్యరు సార్.
మీరు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి చేపియండి.
సరే, ఇప్పుడు మీరు మీరు ఇగో మీకు టూ డేస్ టైం ఇస్తా, టూ డేస్ టైం ఇస్తా, టూ డే టూ డేస్లో అట్లా చేయరు.
మీరు మీ ఇప్పుడు తీసుకున్న వ్యక్తి ఇక్కడ ఉన్నాడు, ఇచ్చిన వ్యక్తి మీరు.
కస్టమర్ పిలిపించండి, కస్టమర్ని పిలిపించి మరి ఈ ప్యాకెట్ మీయేనా కాదా అని
కస్టమర్ పిలిపించండి. ఇప్పుడు వాళ్ళ ఐటమా కాదా అని తెలుస్తుంది కదా, మీరు కస్టమర్ని పిలిపియండి.
ఆల్రెడీ అది బిడ్డింగ్ అయిపోయింది సార్. బిడ్డింగ్ అయిపోయినాక కస్టమర్ ఎందుకు వస్తాడు? కస్టమర్కి ఆర్నమెంట్స్ అవసరం ఉంటే అది మేము ఎట్లా ఒప్పుకోవాలి?
సరే, మరి మాకు ఇచ్చింది ఫేక్ గోల్డ్ అని అంటున్నాం కదా మేము. అరే స్పాన్ ఆఫ్ అవర్స్లో మేము వచ్చింది వేములవాడ నుంచి సార్.
ఎంక్వైరీ చేయండి సార్, ఎంక్వైరీ చేయండి. వన్ వీక్ నుంచి మేము వస్తున్నాం, ఎంక్వైరీ చేస్తున్నారా?
అదే అదే సీఏ గారికి అదే సీఏ గారికి ఇచ్చినాము.
ఎంక్వైరీ కస్టమర్ని ఇప్పటి వరకు పిలిపించిర్రా? కస్టమర్ని ఆ కస్టమర్ని పిలిపించిర్రా సార్?
నేను చెప్తున్నా కదా సార్, నేను మేము అదే కంపెనీ అదే సీఏ గారికి ఇచ్చింది.
మీరు ఒకటి తెలివిగా తప్పించుకుంటున్నారు, దీని నుంచి తెలివిగా తప్పించుకుంటున్నారు.